నేను నా స్కూలింగ్ కానీ కాలేజ్ కానీ అలాగే నా గ్రాడ్యుయేషన్ కూడా నా ఇంట్లో వాళ్ళతో ఒక్క రూపాయి కూడా పెట్టించకుండా మొత్తం గవర్నమెంట్ ద్వారానే చదివాను. ఇది తలుచుకున్నప్పుడల్లా నా గురించి నాకే చాలా ప్రౌడ్గా అనిపిస్తూ ఉంటుంది. సో ఆ మెమొరీస్ అయితే ఇక నుంచి మన ఛానల్లో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక స్టార్ట్ చేద్దామా? నేను ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు మా ఊరు స్కూల్లోనే చదివాను. అంటే గవర్నమెంట్ స్కూల్ కదా, అది కూడా 1 to 5th class కాబట్టి ఆ స్కూల్లో మాకైతే ఒక సారు ఒక మేడం ఉండేవాళ్ళు. నాకు తెలిసి నేను 1వ తరగతి 2వ తరగతిలో మొత్తం ABCDలు అలాగే ఎక్కాలు మాత్రమే నేర్చుకున్నాను. రోజు ఆ రెండే చెప్తూ ఉండేవాళ్ళు. మేడం ఏమో ABCDలు చెప్పేవాళ్ళు, అలాగే సారు ఎక్కాలు చెప్పేవాళ్ళు. కంటిన్యూషన్ అయితే నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. మీరైతే ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.